ఎదుట పురుష రూపం కేశవస్వామి, వెనుక జగన్మోహిని ఆకారం, సాలగ్రామశిల, స్వయంభూ ఏకశిల, శంఖం చక్రం, గద పట్టుకున్నటువంటి హస్తం, గద, ఉంగరాలు, గోళ్ళు, అభయ హస్తం, శ్రీదేవి భూదేవి, గరుత్మంతుడు, విష్ణు పదోద్భవ గంగ పాదాల మధ్యలో గంగాదేవి విగ్రహం, నిరంతరము గంగ స్రవిస్తూ ఉంటుంది పాదాల మధ్యలో. దశావతారాల మత్స్య కూర్మ వరాహ నరసింహ వామన పరశురామ రామ బలరామ బుద్ధ కల్కి అవతారం, తుమ్మర నారదులు, కిన్నర కింపురుషులు, రంభ ఊర్వశి ఆది శేషు పడగ విప్పినట్లుగా ఎదుట కేశవస్వామి. చామంతి పువ్వు పుష్పం, ఆ కురలో నైపుణ్యత, దండ కడియాలు, కత్తాపోసి చీర కట్టుకున్నారు. పుట్టుమచ్చ తెల్లగా పొడవుగా ఉంది. పద్మిని జాతి స్త్రీ లక్షణం పుట్టుమచ్చ, దీపకాంతిలో నలుపు మీద తెలుపు అన్నమాట, తెల్లటి చార పుట్టుమచ్చ, అందెలు గజ్జెలు, జగన్మోహిని ఆకారం.